కారు నడుపుతున్న కుమారుడికి ఆప్యాయంగా తినిపించే చేతి ముద్దే మృత్యువుకు దారితీసింది. కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనం చేసుకుందామని వెళుతున్న వారు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందిన ముగ్గురు తోడుకోడళ్లు భౌతిక కాయాలను తెనాలి గాంధీనగర్కు తీసుకువచ్చారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం మేదరమెట్ల సమీపంలో జాతీయ రహదారిపై మలుపు వద్ద గురువారం ఉదయం 11 గంటలకు సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన తెనాలి గాంధీనగర్కు చెందిన సూర్యకుమారి, సరస్వతి, ఝాన్సీరాణి భౌతిక కాయాలు తెనాలిలోని వారి స్వగృహానికి తీసుకువచ్చారు. వీరంతా ఉమ్మడి కుటుంబంలోని జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే అనారోగ్య కారణాలతో అన్నదమ్ములు వేరువేరు సమయాల్లో మృతి చెందారు. ప్రతిసారి అందరూ కలిసి వెళ్లే నేపథ్యంలో అరుణాచలం వెళ్లాలని నిర్ణయించుకొని గురువారం తెనాలి నుంచి బయలుదేరిన వెళ్లిన ఝాన్సీరాణి, సూర్యకుమారి, సరస్వతిలు ప్రమాదానికి లోనై దుర్మరణం చెందారు. ఈ నేపథ్యంలో తెనాలి వచ్చిన వారి మృతదేహాలను చూసిన వారి కుటుంబ సభ్యులు తలడిల్లిపోయారు. గాంధీనగర్లో ప్రతి ఒక్కరి నోట వీరు మృత్యువుని తలుచుకుని ఆవేదన చెందారు.
మా తెనాలి నందులపేటలో ఉన్న అక్షరగీత విద్యానికేతన్లో నేను గతంలో 13 సంవత్సరాలు చేశాను. మా ప్రిన్సిపల్ సారు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చిన్నమ్మలు ముగ్గురు చనిపోవడం ఒకేసారి మాకు చాలా చాలా బాధాకరం. మేమెవరం తట్టుకోలేకుండా ఉన్నాము. ఇంత ఇంత ఘోరం ఏ కుటుంబంలో జరగకూడదనే మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఆవిడకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఆ అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది, అబ్బాయి బిజినెస్ చేస్తాడు. మూడో ఆవిడ ఝాన్సీ రాణి గారు, లేటెస్ట్ వాష్ షోరూమ్ యజమాని. ఆవిడకి ఇద్దరు పిల్లలు. పెద్ద బాబు కూడా రోడ్డు ప్రమాదంలోనే చనిపోయాడు. రెండో బాబు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నాడు. అతను కూడా వారి అమ్మగారికి బిజినెస్లో సాయం చేస్తూ ఉంటాడు. ముగ్గురు ఒకేసారి దుర్మరణం పాలవటం మాత్రం మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము స్కూల్లో చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని చాలా చూస్తూ ఉండేవాళ్ళం. కుటుంబం అంతా కలిసిమెలిసి శుభకార్యమైన అశుభకార్యమైన కలిసికట్టుగా చేస్తూ ఉండేవాళ్ళు. నిజంగా వాళ్ళంతా కలిసికట్టుగా ఉండే ఉమ్మడి కుటుంబాన్ని నేనైతే ఎక్కడా చూడలేదు, నా జీవితంలో ఇంకా చూడలేను కూడా. అంత మంచి కన్నెగంటి వారి కుటుంబం ఇది. అలాంటి కుటుంబంలో ముగ్గురు పెద్దలు ఒకేసారి చచ్చిపోవటం నేనే తట్టుకోలేకుండా ఉన్నాను.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు?
వాళ్ళు tenali నుంచి ఉదయం 9 గంటలకు బయలుదేరి అరుణాచలం వెళ్ళాలని ప్రయాణం చేస్తున్నారు. మార్గ మధ్యంలో గుంటూరు దగ్గర ప్రత్తిపాడులో వారి ఆడపడుచును కూడా ఎక్కించుకున్నారు. నలుగురు కలిసి ప్రయాణం చేస్తూ ఒంగోలు దగ్గర మేదరమెట్ల వద్ద రోడ్డు ప్రమాదంలో చనిపోయారు.